Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని 61వ భాగం. ఇందు ఏడుస్తూ వివేక్ వైపు చూస్తూ, అన్నయ్య పద, ఇద్దరు ప్రాణాపాయంలో ఉన్నారు, ముందు వీళ్ళని కాపాడుకోవటం ముఖ్యం అనగానే వివేక్ ముందుగా స్పృహ తప్పిపోయి పడిపోయి ఉన్న పల్లవిని తీసుకువెళ్ళి car front door front side కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టేసి తర్వాత సూర్యని తీసుకువెళ్ళి కారులో బ్యాక్ సీట్లో పడుకోబెట్టగానే ఇందు సూర్య పక్కన కూర్చొని సూర్య తలని తన ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ కళ్ళు తెరవమని అరుస్తూ ఉంటుంది. మరోవైపు వివేక్ కూడా బాధగా ఒక చెయ్యి పల్లవి చేతులని గట్టిగా పట్టుకొని, పల్లవి లే, నాతో నిండు నూరేళ్ళు బ్రతుకుతానన్నావు కదా, మరి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతావా? ఇది అన్యాయం కదా. నేను నిన్ను ప్రేమించానో లేదో తెలుసుకోవా? నీకు తెలుసా నా మనసులో ఏముందో? నీకు నీ బర్త్డేకి గిఫ్ట్గా నా మనసులో మాట చెప్దామనుకున్నాను, మరి నువ్వు ఇలా పడుకొని ఉంటే నేను ఎలా చెప్పను చెప్పు? ప్లీజ్ పల్లవి కళ్ళు తెరువు అని అరుస్తూ ఉన్నాడు. వెనకే పోలీసులు కూడా సునీత చేతిలో దిగిన బుల్లెట్కి అరుస్తూ ఉంటే తనని జీబెక్కించి జీప్కి చేతికి కలిపి సంకెళ్ళు వేసి హైదరాబాద్కి తీసుకువెళ్లారు. హాస్పిటల్లో బుల్లెట్ తీసి రెండు చేతులకైన గాయాలకి ట్రీట్మెంట్ చేయించగానే పోలీసులు సునీతని డైరెక్ట్గా కమిషనర్ గారి పర్సనల్ రిక్వెస్ట్ మీద జడ్జి గారిని కలిసి ఆయన దగ్గర సునీత చేసినవన్నీ చెప్పి మతిస్థిమితం సరిగా లేదని మెంటల్ అసైలంకి పంపించాలని సూర్య పర్సనల్ రిక్వెస్ట్ కూడా చెప్తారు. సునీత చేసిన తప్పుల్ని జడ్జి గారు పరిగణలోకి తీసుకుని సునీత బయట ఉండటం అంత మంచిది కాదని వెంటనే సునీతని మెంటల్ అసైలంలో జాయిన్ చేయమని చెప్పేసరికి పోలీసులు అలాగే చేస్తారు సునీతని. సునీత నాకు పిచ్చి లేదు, వదిలేయండి, నాకు హెడ్ఏక్, నాకు నా వివేక్ కావాలి అని అరుస్తూ ఉంటే బలవంతంగా తనని అక్కడి నుంచి జాయిన్ చేసి పోలీసులు వెళ్ళిపోయాక డాక్టర్ సునీత బిహేవియర్కి భయపడి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వగానే కొంచెం సేపటికి అరవటం ఆపి మూలుగుతూ నాకు వివేక్ కావాలి అని అంటూనే ఉంది అని అంటూనే పడుకుండిపోయింది. వివేక్ పల్లవి సూర్యలని దగ్గరలోని హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే ముందు పోలీస్ కేసు అవుతుందని ట్రీట్మెంట్ చేయనని చెప్పిన వెంటనే కమిషనర్ ద్వారా మాట్లాడించడంతో ఇద్దరిని అడ్మిట్ చేసుకుని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళి పల్లవి దగ్గర ఒక డాక్టర్, సూర్య దగ్గర ఒక డాక్టర్ బుల్లెట్స్ తీస్తూ ఉన్నారు.
సూర్యకి ట్రీట్మెంట్ చేయటం ఈజీగా ఉన్న పల్లవికి హార్ట్కి దగ్గరగా బుల్లెట్ వెళ్ళటం వలన అది కొంచెం రిస్కీ ఆపరేషన్ అయి నర్స్ ద్వారా బయట వాళ్ళకి పల్లవి పొజిషన్ బ్రతకటం కష్టమని హోప్స్ పెట్టుకోవద్దని, ఏదైనా జరగచ్చని చెప్పమని చెప్పి పంపిస్తారు. Nurse as it is doctor చెప్పింది ఇందు వివేక్లకి చెప్పగానే వివేక్ అక్కడికక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ మొహం దోసిలిలో దాచుకుంటే ఇందు కూడా ఏడుస్తూ వివేక్ పక్కన కూర్చొని తన భుజం మీద చేయి వేసి, బాధపడకు అన్నయ్య, పల్లవికి ఏమీ కాదు, తను నీ ప్రేమ కోసమైనా బ్రతుకుతుంది నాకు తెలుసు అని సూర్య సిచ్యువేషన్ ఎలా ఉందో అర్థం కాక నర్స్ లోపలికి వెళ్ళిపోవటంతో డాక్టర్ కోసం ఎదురు చూస్తూ పెద్దవాళ్ళకి చెప్పడమే మర్చిపోతారు. సూర్యకి బుల్లెట్స్ తీశాక బ్లడ్ చాలా పోవటం వలన బ్లడ్ ఎక్కిస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి అతను అవుట్ ఆఫ్ డేంజర్, కాకపోతే బుల్లెట్స్ అవుట్ ఆఫ్ డేంజర్ కాకపోతే బుల్లెట్స్ దిగాయి కాబట్టి కాళ్ళు ఇప్పుడప్పుడే పనిచేయవు, కొన్ని రోజులు టైం పట్టొచ్చు, బాగా రెస్ట్ ఇవ్వాలి, తనని కాళ్ళు కదపనివ్వకండి, కొంచెం సేపటి తర్వాత నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇందు సంతోషంగా సూర్యకి ఏమీ కాలేదని అక్కడే ఉన్న గణపతి విగ్రహానికి చేతులెత్తి దండం పెడుతూ, చాలా సంతోషం స్వామి, నా సూర్యకి ఏమీ కాకుండా కాపాడావు, thank you so much, ఇంకెప్పుడు మా జీవితాల్లోకి ఇలాంటి రోజు రానివ్వకు, అలాగే పల్లవిని కూడా కాపాడి నా అన్నయ్య జీవితాన్ని నిలబెట్టు స్వామి, ఇప్పుడు పల్లవి జీవితాన్ని అన్నయ్య సంతోషం నీ చేతుల్లోనే ఉంది ప్లీజ్ అని వేడుకుంటుంది. వివేక్ మాత్రం పల్లవి గురించి ఎప్పుడు ఏం వినాల్సి వస్తుందా అని ఏడుస్తూ టెన్షన్ పడుతూ ఐసీయూ దగ్గర అలానే మోకాళ్ళ మీద కూర్చుని ఉన్నాడు. 2 గంటల తర్వాత పల్లవికి చాలా కష్టంగా ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసి బయటకు వచ్చిన డాక్టర్స్ బాధగా తలదించుకొని అక్కడే ఉన్న ఇందు వివేక్లతో, I'm sorry mister, ఆ అమ్మాయి బ్రతకటం కష్టం, బుల్లెట్ హార్ట్కి చాలా దగ్గరగా తగలటం వలన హార్ట్ ఎఫెక్ట్ అయ్యింది, బుల్లెట్ తీయటానికి చాలా కష్టం అయ్యింది, మేము తనని బ్రతికించడానికి చాలా ట్రై చేశాం కానీ కుదరటం లేదు, క్షణ క్షణానికి తన హార్ట్ బీట్ పడిపోతూనే ఉంది, ఇక తను బ్రతకటం కష్టం, కొన్ని గంటలో లేక కొన్ని నిమిషాలు కూడా చెప్పలేము, మీరు ఏమైనా ఆ అమ్మాయిని చూడాలి మాట్లాడాలి అనుకుంటే వెళ్ళి మాట్లాడవచ్చు.
అని అంటారు. వివేక్ కోపంగా పైకి లేచి డాక్టర్ కాలర్ పట్టుకొని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లోపల ఉంది నా భార్య. నా భార్య బ్రతకటానికి ఛాన్స్ లేకపోవటం ఏంటి? నెవర్. అది నా కోసం, నా ప్రేమ కోసం జీవితాంతం బ్రతికే ఉంటుంది. ఇంకొకసారి దాని గురించి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతే డాక్టర్ బాధగా వెళ్తున్న వివేక్ వైపు చూస్తూ ఉంటారు. ఇందు బాధగా, సారీ డాక్టర్, నా అన్నయ్య తరపు నుంచి తన భార్యకి అలా జరిగిందని తెలిసేసరికి ఆ బాధ తట్టుకోలేక అలా మాట్లాడాడే తప్ప కావాలని కాదు, మీరు అవేమీ పట్టించుకోకండి అని ఏడుస్తూ, మీరు పల్లవిని కాపాడలేరా డాక్టర్? ప్లీజ్ ట్రై చేయండి. తను లేకపోతే నా అన్నయ్య బ్రతకలేడు. చూశారు కదా, తనకేమైనా జరుగుతుందన్న ఊహకే తట్టుకోలేక ఎలా తల్లడిల్లిపోతున్నాడో. అలాంటిది మీరు చివరి క్షణాలు అంటే ఎలా డాక్టర్? మనిషిని కాపాడగలిగే శక్తి ఒక డాక్టర్కి ఉందని అంటారు. మరి మీరు నా వదిన ప్రాణాలు కాపాడలేరా అని చాలా దీనంగా అడుగుతుంది. డాక్టర్ బాధగా, నా చేతుల్లో ఉంటే నా పేషెంట్ని నేను చంపుకుంటానా చెప్పమ్మా? ఆ అమ్మాయి పొజిషన్ చాలా డేంజర్గా ఉంది. హార్ట్ బీట్ చాలా వరకు పడిపోయింది. ఇక అంతా ఆ దేవుడి మీద భారం వేయటమే. బ్రతుకుతున్న హోప్ అయితే మాకు లేదు. మరి దేవుడు మిరాకిల్ చేస్తే బ్రతకచ్చు, అంతా ఆయన చేతుల్లో ఉంది ఇక అని చెప్పి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిన వివేక్ వైర్ల మధ్య ఆక్సిజన్ మాస్క్లో ఉన్న పల్లవిని చూసి కళ్ళ వెంట కట్టలు తెంచుకున్న కన్నీటితో ఏడుస్తూ వెళ్ళి పల్లవి చేతిని పట్టుకొని, ఇదేంటి పల్లవి, బెడ్ మీద చలనం లేకుండా పడుకొని ఉన్నావు? అయితే డాక్టర్ అన్నట్టు జీవితాంతం నా ప్రేమ కోసమే ఎదురు చూస్తానని మధ్యలోనే వెళ్ళిపోతున్నావా? అన్యాయం కదా ఇది. అయినా నాకు తగలాల్సిన బుల్లెట్ని నువ్వెందుకు తగిలించుకుని ఈ పొజిషన్కి తెచ్చుకున్నావు పల్లవి? చూడలేకపోతున్నాను నిన్ను ఈ పొజిషన్లో. ఎప్పుడు నన్ను నవ్విస్తూ ఆట పట్టిస్తూ నవ్వుతూ ఉండే నా పల్లవి నాకు కావాలి. ప్లీజ్ పల్లవి లే, నా కోసం లేచి మాట్లాడు అని ఏడుస్తూ అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న నర్స్కి వివేక్ బాధ వర్ణనాతీతంగా అనిపించి బాధగా చూస్తూ ఉంటుంది.
పల్లవిలో కొంచెం కూడా రియాక్షన్ లేకుండా హార్ట్ బీట్ పడిపోతున్నట్టు కనిపిస్తూ ఉంటే వివేక్ బాధగా పల్లవి వైపు చూస్తూ, నీకు ఒక విషయం తెలుసా? ఎన్నో రోజుల నుంచి నా మనసులో గూడు కట్టుకున్న విషయం ఎందుకో తెలియదు, నీకు నేను తెలియకుండానే దగ్గరైపోతున్నాను. పెళ్లికి ముందు కూడా నా మీద ఎక్కువగా అరిచేవాడిని, నీ మీద ఎక్కువగా అరిచేవాడిని, అది కూడా తెలియదు ఎందుకో. బహుశా అప్పటికే నా మనసు నువ్వు నా మనిషివే అని చెప్పిందేమో. అందుకే నాకు కోపం వచ్చిన ప్రతిసారి నువ్వే కనిపించేదానివి. ఆ కోపం మొత్తం నీ మీదే తీర్చుకునేవాడిని. పెళ్ళయ్యాక నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు బాధ వేసిందే తప్ప కోపం రాలేదు. ఎందుకో నువ్వు ఇలా చేయవు అని ఎంతో నమ్మకం. కానీ అదే నిజం. నీలాంటి వాళ్లే మోసం చేస్తే ఎలా అని బాధపడ్డాను. తర్వాత నీ ప్రేమ చూసి రోజు రోజుకి కరిగిపోతూ ఎక్కడ నీ ప్రేమలో పడిపోతానేమోనని భయపడ్డాను. అందుకే లేని కోపం నటిస్తూ మరి నీ మీద చీటికి మాటికి అరుస్తూ ఉండే కోపగించుకుంటూ ఉండేవాడిని. నువ్వు పని మనిషి అంటూ బాధపడే మాటలు మాట్లాడేవాడిని. కానీ నువ్వు నీ ప్రయత్నం ఆపకుండా రోజు రోజుకి నా మీద ప్రేమ, కేరింగ్ చూపిస్తూ ఉంటే వాటికి మనసులోనే పడిపోతూ బయటికి మాత్రం కోపంగా బెట్టుగా ఉండేవాడిని. ఒకవేళ నేను నిన్ను ప్రేమిస్తే నువ్వు కూడా సునీతలాగా ఎక్కడ నాకు దూరం అయిపోతావేమోనని భయం. అందుకే నా ప్రేమ చూపించకుండా అలాగే ఆగిపోయాను. ఎప్పుడైతే నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా నీ పెయిన్ అనుకుని ఏడ్చావో అప్పుడే నా మనసులో పూర్తిగా నిండిపోయావు. కానీ నేను అది అర్థం చేసుకోలేకపోయాను. తెలియదు, నువ్వు అంతలా నా కోసం ఏడుస్తూ ఉంటే నీ కన్నీళ్ళు నా కోసం, నీ కన్నీళ్ళు చూసి నాకు బాధ వేసింది. నిన్ను ఆఫీస్లో అందరూ నానా మాటలు అంటున్నా సరే నేనే నువ్వు నా భార్య అని చెప్పే వరకు నోరు మెదపున అన్న నీ పంతానికి కోపం వచ్చింది. నిన్ను అందరూ అన్ని మాటలు అంటున్నా సైలెంట్గా ఎందుకు ఉంటున్నావు అని అడగాలనిపించింది. అడిగితే నువ్వు మళ్ళీ ప్రేమిస్తున్నావా అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు. అందుకే ఆగిపోయాను. యాక్సిడెంట్ అయ్యి రికవరీ అవుతున్న సమయంలో నువ్వు నన్ను నిమిషం కూడా వదలకుండా, ఆఫీస్ కూడా పట్టించుకోకుండా నన్నే అంటి పెట్టుకొని ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. కానీ అది బయటికి చూపించలేదు. నువ్వు సూర్య దగ్గరకి వెళ్ళి 10 రోజులు ఉండి వచ్చిన రోజు నీకు పెళ్ళి అని తెలియగానే నా గుండె ఆగిపోయినంత పని అయింది. అప్పుడే నేను నిన్ను ప్రేమిస్తున్నానని అర్థమైంది.
నీకు చెప్పాలనుకున్నాను, కానీ అంత త్వరగా ఎలా ప్రేమిస్తున్నాను అని మనసు అడిగిన ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు. ఒకరి చేతుల్లో ప్రేమ పెళ్లి పేరుతో మోసపోయి మరొకరిని ఇంత త్వరగా ప్రేమించటం అంటే వీలయ్యే పని కాదు. నిన్ను యాక్సెప్ట్ చేయాలన్నా మనసు పోరు పెడుతున్నా బుద్ధి వద్దు అని వెనక్కి నెట్టేసరికి నా మనసులో జరిగే సంఘర్షణ నీకు చెప్పకుండా ఆగిపోయాను. కానీ నాకు తగలాల్సిన బుల్లెట్ నీకు తగిలించుకొని నువ్వు అన్న మాటని నిజం చేశావు. నా కోసం నీ ప్రాణాలు సైతం వదులుకోవటానికి లెక్క చేయలేదంటే నీ ప్రేమ ఆకాశమంతా అని అర్థమయ్యింది. ఆ ప్రేమ నాకు జీవితాంతం కావాలి పల్లవి, ప్లీజ్ నన్ను వదిలేసి వెళ్ళకే. నువ్వు లేకుండా నేను బ్రతకలేను పల్లవి, ప్లీజ్ లే అని పల్లవి చేతిని పట్టుకొని మొహం మీద పెట్టుకొని ధారాళంగా ఏడుస్తూ అంటాడు. అదంతా ఐసీయూ డోర్ దగ్గర ఉన్న ఇందు చూసి గుక్క పెట్టి ఏడుస్తూ, ఎందుకు మాకే ఈ బాధలు, అసలు ఆ సునీత అనే మనిషి మా లైఫ్లో లేకుండా ఉండి ఉంటే ఎంత బాగుండేది, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం అని అనుకుంటూ ఉండగానే మరో నర్స్ బయటికి వచ్చి పేషెంట్కి ఇప్పుడప్పుడే స్పృహ వస్తుంది, వచ్చి మా చూడాలనుకుంటే చూడండి అని అనగానే ఇందు బాధగా సూర్య దగ్గరికి వెళ్తుంది. సూర్య కళ్ళు తెరిచి ఇందు వైపు చూసి వెంటనే జరిగింది గుర్తు చేసుకొని, ఎలా ఉంది తనకి, తను బానే ఉంది కదా, తనకేమీ కాలేదు కదా, నన్ను పల్లవి దగ్గరికి తీసుకువెళ్ళు అని అరుస్తూ కొంచెం ఎగురుతూ ఉంటే కాళ్ళ నుంచి మళ్ళీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అది చూసి నర్స్ కంగారుగా సూర్య భుజం పట్టుకొని ఆపి, సార్ మీరు ఇలా ఎమోషనల్ అవ్వకండి, అలా అయితే మీ కాలికి మళ్ళీ ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. చూడండి ఇప్పటికే కాలు నుంచి బ్లడ్ వస్తుంది, పైగా 2 కుట్లు కూడా పడ్డాయి, మీరు ఇలా కదలకండి అంటూ ఉంటే సూర్య కోపంగా నర్సును వెనక్కి నెట్టి, నా చెల్లెలు అక్కడ ఎలా ఉందో తెలియకుండా నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండాలా, ఎలా ఉండగలను అంటూ ఇందు వైపు చూస్తూ, చెప్పు ఇందు, పల్లవికి ఎలా ఉంది అని అడుగుతాడు. అప్పటి వరకు తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఉన్న ఇందు సూర్య గుండెల మీద పడిపోయి గుక్కపెట్టి ఏడుస్తూ, పల్లవి బ్రతకటానికి ఛాన్స్ లేదని డాక్టర్ గారు చెప్పేశారు సూర్య, నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదు.
అక్కడ అన్నయ్య పల్లవి దగ్గర ఏడుస్తూ ఉన్నాడు. అన్నయ్య దగ్గరికి వెళ్ళటానికి కూడా నాకు మొహం చెల్లటం లేదు. ఇదంతా నా వల్లే సూర్య. ఆ సునీతతో నేను ఫ్రెండ్షిప్ చేయకుండా ఉన్నా బాగుండేదేమో. అసలు సునీత అన్న మనిషి నా జీవితంలో లేకుండా ఉండి ఉంటే మన జీవితంలో ఇంత పెద్ద తుఫాన్ రాకుండా ఉండేదేమో. అంతా నా వల్లే సూర్య. నేను నష్టజాతకురాలిని, అందరినీ బాధ పెట్టడం తప్ప నాకు ఇంకేమీ రాదు అని అంటుంది. సూర్య పల్లవి బ్రతకదు అనగానే మైండ్ అంతా సబ్దుగా మారిపోయి ఇందు అలా మాట్లాడుతూ ఉంటే కనీసం ఓదార్చాలి అన్న స్పృహ కూడా లేకుండా నువ్వు చెప్తున్నది నిజమేనా? పల్లవికి ఏం కాదు కదా? నేను కాపాడుకుంటాను. కావాలంటే ఎక్కడి నుంచైనా డాక్టర్స్ని రప్పిస్తాను. డాక్టర్ని పిలువు, నేను మాట్లాడుతాను. లేదంటే నన్నే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళు. ముందు నన్ను ఒకసారి పల్లవి దగ్గరికి తీసుకువెళ్ళు ప్లీజ్. ఇందు, నాకు పల్లవిని చూడాలని ఉంది. నా అజాగ్రత్త వల్లే నా చెల్లి ఇప్పుడు ఇలా హాస్పిటల్ బెడ్ మీద చలనం లేకుండా ఉంది. ప్రతిసారి నా ప్రాణం పోతున్నట్టుంది. ప్లీజ్ నన్ను తీసుకువెళ్ళు అంటూ ఇందు చేతులు పట్టుకొని అడుగుతాడు. ఇందు బాధగా నర్స్ వైపు చూస్తే నర్స్ మాట్లాడుతూ, సార్ మీరు నడవకూడదు, కనీసం లేవకూడదు కూడా. ఇప్పుడే మీకు బుల్లెట్స్ తీశారు, అప్పుడే మిమ్మల్ని కదపటం అంత మంచిది కాదు. కావాలంటే కొంచెం సేపు, I mean ఈ ఒక్కరోజు ఆగండి, రేపు తీసుకువెళ్తాము అని అంటున్న సూర్య పట్టించుకోకుండా కోపంగా ఇందు వైపు నర్స్ వైపు చూస్తూ, అక్కడ నా చెల్లి చావు బ్రతుకుల్లో ఉంటే ఇక్కడ నేను హాస్పిటల్ బెడ్ మీద రెస్ట్ చేసుకోవాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ముందు నన్ను తీసుకువెళ్తారా లేకపోతే ఇలాగే నన్ను వెళ్ళిపోమంటారా అంటూ పైకి లేవటానికి ట్రై చేస్తూ ఉంటే ఇందు నర్స్తో, ప్లీజ్ తీసుకువెళ్దాం, సూర్యని తీసుకువెళ్తే అన్నా నా వదిన బ్రతుకుతుందేమో అని ఏడుస్తూ అడుగుతుంది. నర్స్ ఓకే అని వీల్ చైర్ తీసుకువచ్చి ఇందు నర్స్ కలిసి ఇద్దరు కష్టంగా సూర్యని వీల్ చైర్లో కూర్చోబెట్టాక, పద ఇంకా ఎందుకు ఆలస్యం అంటూ తన చేతులతో తనే తన చేతులతో చక్రాలు కదిలిస్తూ ఉంటే ఇందు తన పక్క రూమ్లో ఉన్న పల్లవి దగ్గరికి సూర్యని తీసుకువెళ్తుంది.
పల్లవి ఎంతకి కదలకపోయేసరికి వివేక్ కోపంగా పల్లవి చెంప మీద కొడుతూ, ఏంటి మాట్లాడవు? ఇక్కడ నేను పిచ్చివాడిలా మాట్లాడుతుంటే నువ్వు నిద్రపోతున్నావా? లే పల్లవి, నా ప్రేమ కావాలని చెప్పావు కదా, ఇప్పుడు నా ప్రేమంతా నీకే అందిస్తాను, లే. నువ్వు నా కోసమైనా లే, నా ప్రేమ కోసమైనా లే. నువ్వు బ్రతికి నన్ను బ్రతికించు, లేదా ఈ క్షణమే నీతో పాటు నేను చచ్చి నీతో వచ్చేస్తాను అంటూనే పక్కన ఉన్న కత్తి తీసుకొని చేతి మీద పెట్టుకొని కోసుకుంటున్నాను, చాలా గట్టిగా కోసుకుంటాను, నీతో పాటు చచ్చిపోతాను పల్లవి, లేస్తావా లేవవా అని అరుస్తాడు. అప్పటి వరకు వివేక్ ఏడుస్తూ ఉంటే చూస్తూ ఉన్న నర్స్ కంగారుగా సార్ అంటూ వివేక్ దగ్గరికి వెళ్తూ ఉంటే, రావద్దు, నన్ను కాపాడితే నా పల్లవి మాత్రమే కాపాడాలి, ఇంకెవరు కాదు అంటూ పల్లవి లే, నేను చేయి కోసుకుంటున్నాను అంటూ చేయి కోసుకొని అమ్మ అంటూ గట్టిగా అరుస్తూ కోసుకున్నాను, మరోసారి కోసుకుంటే ఖచ్చితంగా బ్రతకను పల్లవి లే అంటూ ఆ చేయి కొంచెం పైకి లేపేసరికి వివేక్ చేతి నుండి రక్తపు చుక్కలు పల్లవి పాపిట్లో సింధూరంలా పడుతూ ఉంటే, చూడు నా రక్తం నీ పాపిట మీద పడుతుంది, ఇప్పుడు నువ్వు నా పాపిట కుంకుమ పెట్టమని అడుగుతావు కదా, ఇప్పుడు నేను రక్త సింధూరం పెట్టాను, మరి లే, ఇంత చేసినా నా కోసం లేవవా, ఇంతే పడుకొని ఉంటావా, అయితే నేను చచ్చిపోతాను అంటూ మరోసారి కోసుకోవటానికి చేయి లేపగానే సార్ అంటూ పల్లవి నిదానంగా కళ్ళు తెరవటం చూసి నర్స్ సంతోషంగా కళ్ళు నీళ్లు తుడుచుకొని, సార్ పేషెంట్ కదులుతుంది, నేను డాక్టర్ని తీసుకువస్తాను, మీరు చూస్తూ ఉండండి అని నర్స్ బయటికి వెళ్ళి పరిగెడుతూ సంతోషంగా ఆనంద బాష్పాలతో పల్లవిలే నేను ఇక్కడే ఉన్నాను అంటూ తన చెంపలు తడుతూ ఉంటాడు. పల్లవి కష్టంగా కళ్ళు తెరుస్తూ, మీకు ఏమీ కాలేదు కదా సార్, మీరు బాగానే ఉన్నారు కదా అని మళ్ళీ స్పృహ తప్పుతూ ఉంటే వివేక్ కోపంగా పల్లవి చెంప కందేలాగా గట్టిగా కొట్టి, నాకేం కాలేదు, నువ్వే అనవసరంగా నాకు అడ్డు వచ్చి ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నావు, ఎంత ధైర్యం నీకు ఇలా చేయటానికి, నన్ను వదిలేసి వెళ్ళిపోదామనుకున్నావా, అలా వెళ్తే వెళ్ళనిస్తాను అనుకున్నావా అని అరుస్తూ ఉంటాడు. ఇంతలో పల్లవి చెంపకి వివేక్ రక్తం అంటుకొని కొంచెం జిగటగా అనిపిస్తూ ఉండేసరికి పల్లవి కష్టంగా కళ్ళు తెరుస్తూ ఆ చెయ్యి వైపు చూసి కంగారుగా కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ సార్ అంటూ ఉండగానే డాక్టర్ లోపలికి రావటం చూసి పల్లవి కష్టంగా చేయి లేపుతూ వివేక్ వైపు చూపిస్తూ ఉంటే వివేక్, నేను ఫస్ట్ ఎయిడ్ చేయించుకుంటాను, నువ్వు మాత్రం కళ్ళు మూయకు, మూసావో ఫస్ట్ ఎయిడ్ కాదు, నీతో పాటు నేను తిరిగి కళ్ళు మూసుకుంటాను, ఇక నీ ఇష్టం అని బెదిరిస్తాడు. అప్పుడే లోపలికి వస్తూ ఉన్న సూర్య అదంతా చూసి సంతోషంగా ఇందు వైపు చూసేసరికి ఇందు ఆనందంగా ఆనంద బాష్పాలు కారుస్తూ సూర్య బుగ్గ మీద ముద్దు పెట్టి పల్లవి కళ్ళు తెరిచింది సూర్య అని చూస్తూ ఉండగానే డాక్టర్ పల్లవిని చెక్ చేస్తూ ఉంటే పల్లవి కష్టంగా కళ్ళు తెరుస్తూ, లేదు నేను కళ్ళు మూయను, మీరు ఏమీ చేసుకోకండి, ముందు ఫస్ట్ ఎయిడ్ చేసుకోండి అని ఏడుస్తూ అనగానే నర్స్ వాళ్ళిద్దరి ప్రేమకి మురిసిపోతూ వెంటనే వివేక్కి ఫస్ట్ ఎయిడ్ చేసింది. వివేక్కి అంత లోతుగా తెగకపోవటం వలన పై స్కిన్ మాత్రమే కట్ అయ్యేసరికి ఎక్కువ ట్రీట్మెంట్ అవసరం లేకుండా జస్ట్ బ్యాండేజ్ వేస్తే సరిపోతుందని నర్స్ బ్యాండేజ్ వేస్తూ ఉంటే డాక్టర్ ఆనందంగా వివేక్ వైపు చూస్తూ, ఏం మిరాకిల్ చేసావయ్యా నువ్వు, మాకు అసలు హోపే లేదు ఆ అమ్మాయి బ్రతుకుతుందని, కానీ నువ్వు ఏం మాట్లాడావో ఏం చేసావో తెలియదు, కానీ ఈ అమ్మాయిలో బ్రతకాలన్న ఆశ సంకల్పం మెదిలి ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ అనిపించుకుంది. She is out of danger. ఇక ఈ పేషెంట్కి ఎటువంటి ప్రమాదం లేదు, ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని భుజం తట్టి జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయారు. వివేక్ సంతోషంగా బ్యాండేజ్ వేస్తున్న నర్స్ చేతిలోని తన చేతిని లాక్కుని పల్లవి దగ్గరికి రెండంగల్లో చేరి తనని గట్టిగా హత్తుకుంటూ, నీకేమైనా అయితే నేను బ్రతకలేను Pallavi, I love you, love you so much. ఈ మాట నువ్వు చాలా రోజుల నుంచి వినాలనుకున్నావు కదా, నా మనసులో మాట కూడా ఇదే. నా ప్రాణం ఇచ్చేంత, నా కోసం నీ ప్రాణం ఇచ్చేంత ప్రేముంది అని ఊహించలేదు నీలో. I love you so much అని మరోసారి అంటూ తన మొహమంతా ముద్దులు పెడుతూ ఉంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.